హలో హాయ్ అండి, బాగున్నారండి? మనం అయితే ఇప్పుడు పొన్నగంటి కూర కోసం అయితే తెలుసుకుందారి. ఇది అందరూ వండే వంట కింద అయితే నేను వండనండి, ఎప్పుడూని ఒక వెరైటీగా అయితే చేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, హెల్త్కి అయితే చాలా మంచిది. దీన్ని అయితే శుభ్రంగా కడుక్కోవాలండి. కడిగేసిన తర్వాత కొంచెం సేపు ఒక గుడ్డ మీద కానీ ఒక క్లాత్ మీద కానీ వేసుకోండి, కొంచెం వాటర్ పోయేంత వరకుని. నేనైతే ఇంకా గుడ్డ మీద వేయకుండా వెంటనే వంట అయితే చేసేసాను. మా గార్డెన్లో పొన్నగంటి కూర మీకు తెలుసు కదా, VishnuGowri lifestyle ఎప్పుడు గార్డెన్లో పొన్నగంటి కూర కోయటం చాలా వీడియోస్ షార్ట్స్ అయితే పెట్టాను నేను, మీరు చూసే ఉంటారు. దాన్ని చిన్న చిన్న కవర్లో కూడా వేస్తుంటాను. అయితే ఈ పొన్నగంటి కూరని ఈ విధంగా శుభ్రంగా కడిగి కొంచెం క్లాత్ మీద అయితే వేయండి. నేనైతే వెయ్యలేదు, వెంటనే పొయ్యి మీద అయితే పెట్టేసాను నేను. అయితే పొయ్యి మీద పెట్టేసిన తర్వాత ఆయిల్ తక్కువ ఒక్క స్పూన్ అయితే వేసి కొంచెం అలా ఫ్రై చేయండి, మొత్తం వాటర్ అంతా ఇంకిపోయేంత వరకుని. అయితే కొంచెం మీరు క్లాత్ మీద వేసి ఆరబెట్టుకున్నారనుకోండి, మీకు బేగా డ్రై అయిపోతుంటుంది, కొంచెం పౌడర్ కింద అయితే బాగా వస్తుంటుంది. వెంట వెంటనే కడిగేసి పెడితే కొంచెం ముద్దలాగా అయితే ఉంటుంది. ఫ్రై ఇది అంటే ఫ్రై అంటే అందరూ చేసినట్టు వేపుడు ఫ్రై కాదండి, ఇది మనకి పౌడర్ కింద వచ్చే ఫ్రై అనమాట. చూడండి ఆయిల్ అయితే వేసాను, అంటే కొంచెం ఎక్కువే వేసేసాను నేను, అంతా కూడా వేయద్దు, చాలా తక్కువ అయితే వేయండి ఆయిల్. అయితే మీరు కొంచెం డ్రై చేసుకోండి, క్లాత్ మీద వేసి తడిపోయిన తర్వాత అప్పుడే పొయ్యి మీద పెట్టండి, వెంటనే తడితోటి అయితే పెట్టవద్దు. నేను చాలాసార్లు కర్రీ వండని వీడియో పెడతారని చెప్పేసి పెట్టలేదు, ఇంక ఈసారి ఎలాగన్నా పెట్టాలని చెప్పి ఇంకా కొంచెం ఆరబెట్టకుండానే నేను మీకైతే వీడియో పెడుతున్నాను. చూసారు కదా, స్టవ్ అయితే ఆఫ్ చేసాను నేను. ఇలా ఈ విధంగా ఫ్రై అయింది. అయితే ఆయిల్ అయితే వెయ్యొద్దండి అస్సలానే, ఆయిల్ వేయకుండా ఓన్లీ అర స్పూన్ మాత్రమే వేయండి ఆయిల్. ఆయిల్ ఒక అర స్పూన్ మాత్రమే వేయండి, వేసి డ్రై చేయండి. అలా కొంచెం పచ్చి వాసన అంతా పోయేలా ఫ్రై చేసిన దాన్ని మీరు మిక్సీ పట్టండి. చూపిస్తున్నాను కదా నేను. అయితే కొంచెం ఆయిల్ నేను ఎక్కువ వేసాను, కొంచెం ముద్దగా వచ్చింది. అంతేకాకుండా కొంచెం ఒక గుడ్డ మీద అయితే ఆరబెట్టుకోవాలి, అలాగ కూడా చేయలేదు, ఎప్పుడు అలాగే చేస్తాను నేను. అయితే ఇప్పుడు ఈ విధంగా అయితే చేశాను. చూశారు కదా ఎలాగ కొంచెం డ్రై డ్రైగా ముద్దలాగైతే వచ్చింది. అయితే కొంచెం మీరు క్లాత్ మీద వేస్తే ఇంత ముద్దలాగా రాదు. అయితే ఈ విధంగా డ్రై కింద రావాలండి ఎప్పుడు కూడా. పేస్ట్ అయితే చెయ్యొద్దు, వాటర్ వేయకూడదు, ఇంకా పొడి పొడిగా అయితే వస్తుంటుంది. కొంచెం ఆకు మీరు క్లాత్ మీద వేసి ఆరబెట్టి లైట్గా అంటే వాటర్ని క్లాత్ పీల్చుకునేలాగా కొంచెం ఆరాలండి. ఆయిల్ కూడా ఎక్కువ వేయకూడదు, 1.5 స్పూన్ మాత్రమే ఆయిల్ వేయాలి అంతే. ఇవైతే కనుక పల్లీలు ఎప్పుడు కూడా నేను ఫ్రై చేసుకొని ఒక డబ్బాలో వేసుకుంటాను. మనకు చట్నీలకి అన్నిటికి కూడా బాగుంటుందని, అంతేకాకుండా వంట చేసేటప్పుడు కూడా మనం రెండు నోట్లో వేసుకుంటానికి కూడా బాగుంటుందని చెప్పి ఎప్పుడు కూడా తీసుకొచ్చిన వెంటనే నేను ఆ విధంగా ఫ్రై చేసి ఉంచుకుంటాను. చూసారు కదా, ఫ్రై చేసి కొంచెం అలా మీరు దంచుకోండి, కచ్చా పచ్చాగానే దంచుకొని రెడీ పెట్టుకోండి. ఫ్రైకి అయితే నేను మీకు చూపిస్తున్నాను. నేను ఈ విధంగా దంచి రెడీ పెట్టుకుంటాను నేను. పొట్టుతోటే ఉంచండి, పొట్టు వేయకుండా వేయద్దు. పొట్టుతోటి అయితేనే టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. చూసారు కదా, ఈ విధంగా కచ్చపచ్చగా దంచుకొని రెడీ పెట్టుకోండి. ఇది పొనగంటి కూర చాలా ఆరోగ్యానికి అయితే మంచిదండి. అన్నిటిలో కన్నా రారాజు పొన్నగంటి కూరే. అయితే 510 క్యాలరీలు అయితే ఉంటాయి. ఆయిల్ అయితే ఎక్కువ వేయాలండి ఫ్రైకి. చూసారు కదా, చాలా ఆయిల్ అయితే వేసాను నేను. మళ్ళీ సరిపోక మళ్ళీ కూడా ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే ఇప్పుడు ఎక్కువ పడుతుంది, మీరు ఇప్పుడైతే ఆయిల్ ఎక్కువ వేయండి. ఆవాలు, మినప్పప్పు, పచ్చెనపప్పు, జీలకర్ర ఎక్కువ ఎక్కువ అంటూ వేయకూడదండి పోపులు చెప్తున్నాను, తక్కువే వేసుకోండి. ఎండుమిరపకాయ, వెల్లుల్లి, కరివేపాకు మూడు కూడా చక్కగా చిటపట్లు ఆడించి ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు మీరు మిక్స్ పట్టుకున్నారు కదా, ఈ మిక్స్ పట్టుకున్న దాన్ని ఆ ఫ్రైలో వేయండి. ఇందులోనే సాల్ట్, పసుపు కూడా వేసేసాను నేను. చూస్తున్నారు కదా, దాన్ని ఈ విధంగా వేసి ఫ్రై చేయండి. ఫ్రై చేయండి. చూసారు కదా, చక్కగా చాలా టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఇది కంటికి చాలా మంచిది. కన్ను సరిగ్గా కనపడని వారి కోసం, తర్వాత రేచి ఎక్కడ ఉన్నవారు ప్రతి ఒక్కరూ కూడా ఈ పొన్నగంటి కూర తింటే చాలా మంచిదండి హెల్త్కి అయితేనే. అంతేకాదు బ్లడ్ కూడా చాలా బాగా పడుతుంది. షుగర్ ఉన్న వాళ్ళు అయితే మెయిన్ పాయింట్గా తినాలండి ఈ కూరని. మామూలు వాళ్ళు కూడా తినవచ్చు. చూసారు కదా, ఇలా ఫ్రై అయిపోవాలండి. చూసారు ఎంత ఆయిల్ వేసినా సరే మీకు గిన్నెలో లేదు. చూసారు కదా, మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. దీనికైతే ఆయిల్ ఎక్కువ పడుతుంది, అంటే మనం మిక్సీ పట్టి చేస్తాం కాబట్టి. మీరు ఆకు పళంగా కట్ చేసి ఫ్రై చేసింది టేస్ట్ అయితే ఉండదండి, తినలేము. ఎందుకంటే ఈ ఆకు ఎప్పుడు కూడా స్టిఫ్నెస్గా ఉంటుంది, చాలా స్టిఫ్నెస్గా ఉంటుంది. మన తోటకూరలాగైతే మెత్తగా స్మూత్గా రాదు ఇది, అందుకు అసలు తినలేము. చూసారు కదా, ఒక పచ్చిమిరపకాయ అయితే వేసాను నేను. ఈ దంచుకున్న పల్లి పౌడర్ కూడా వేసేసాను. బాగా ఫ్రై చేయండి, ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది. ఈ కర్రీ మీరు ఏ బాక్స్లో సీసాలో ఉన్నా పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 3-4 రోజులు కూడా వేసుకోవచ్చు. చాలా చక్కగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే చేసి చూడండి. మీరు చేసిన కామెంట్ పెట్టండి ఎలాగున్నది అన్నదిని. VishnuGowri lifestyle నేను పెట్టే ప్రతి వీడియో మీకు అందుబాటులో ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంటకాలను అయితే నొక్కండి, కామెంట్ పెట్టండి ఎలాగున్నది అన్నదిని. చూసారు కదా, మనకు సరిపడగా వేసుకోండి పల్లీ పౌడర్. ఎక్కువ మరీ ఎక్కువ కాదు, మరీ తక్కువ కాదు. చూస్తున్నాను కదా, చాలా ఆరోగ్యానికి అయితే చాలా చాలా మంచిదండి. అంతేనండి, మనం కొంచెం అన్నంలో వేసుకొని కలుపుకొని తింటే చక్కగా గ్రీన్గా చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నదో, కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. లైక్ చేయండి కంపల్సరీ. మనకి ఎన్ని ఆకుకూరలు ఉన్నా సరే పొన్నగంటి కూరే రారాజండి, ఎందుకంటే క్యాలరీస్ ఎక్కువగా ఉంటాయి.